లలితామాత శంభుప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులసి టాక్స్కి స్వాగతం. ఈరోజు మనందరం ఎంతగానో ఎదురు చూసిన వారాహి నవరాత్రులు వచ్చేసాయండి. ఈ రోజు నుంచి అయితే నేనైతే ఈరోజు బ్రహ్మముహూర్తంలోనే కలశ స్థాపన, ప్రాణప్రతిష్ఠ చేసేసానండి. తెల్లవారే 3 గంటల నుంచి ఈరోజు నా డే స్టార్ట్ అయిపోయిందండి. తెల్లవారు లేచి తలస్నానం చేసి వాకిట్లో ముగ్గు వేసుకొని ఇల్లు క్లీన్ చేసుకొని మాపింగ్ పెట్టుకొని గడప పూజ చేసుకొని పీఠం పెట్టేసుకున్నానండి ఎర్లీ మార్నింగే. నేను ఈ ఇయర్ అఖండ దీపం పెట్టుకోలేదండి, ఎందుకంటే నేను వర్కింగ్ ఉమెన్ అండి. కొంచెం నా టైమింగ్స్ డిఫరెంట్గా ఉంటాయి. మరి అఖండ దీపం పెట్టుకుంటే కొద్దిగా కనిపెట్టుకొని ఉండాలి కదండి. మరి నాకు అలా ఎవరు అవ్వదు చూసుకోవడానికి, మళ్ళీ ఇబ్బంది అవ్వకూడదు కదా, రిస్క్ ఎందుకని అఖండ దీపం పెట్టుకోలేదండి. అమ్మవారి ఫోటో కలసం పెట్టుకున్నాను. అయితే ఈరోజు పూజ నేను ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకుందామని అనిపించిందండి. ఎందుకంటే కొత్తగా చేసుకునే వాళ్ళకి లాస్ట్ 5 డేస్ కానీ, లేదంటే 3 డేస్ కానీ, లేదంటే లాస్ట్ రోజు కానీ చేసుకుందాం అనుకుంటారు కదా. అలా ఎవరికైనా ఉపయోగపడుతుందేమో ఈ వీడియో చూస్తే అని మీకు షేర్ చేస్తున్నానండి. నేను చాలా సింపుల్గానే చేసుకుంటానండి, మీకు కూడా అలాగే చెప్తాను. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడు కూడా కష్టపడమని చెప్పరండి. ఇష్టంగా భక్తితో చేస్తేనే అమ్మవారికి కూడా నచ్చుతుంది. మనకి ఎలా అవకాశం ఉంటే అలా చేసుకోవచ్చండి. అందుబాటులో దొరికిన వాటితో పూజ చేసుకోవచ్చు. మరి పూజకి ఏమేమి కావాలి, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది నేను షార్ట్స్ రూపంలో ముందుగానే చెప్పానండి. ఎవరైనా కావాలనుకుంటే నా ఛానల్లో ఒక్కసారి చూడండి, మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లియర్ అయిపోతాయి. ముందుగా పసుపు గణపతిని సిద్ధం చేసుకున్నానండి. తర్వాత కలిసికి రాగి చెంబు పెట్టుకున్నానండి. రాగి చెంబుకి పసుపు బొట్టు పెట్టి నీరు పోసి పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం, జవాది, పుష్పాలు, పంచపల్లవాలు అన్నీ వేసుకొని కలశారాధన చేసుకున్నానండి. ఆ తర్వాత అమ్మవారి చిత్రపటం పెట్టుకొని ప్రాణప్రతిష్ఠ చేసుకున్నానండి. అయితే ఈరోజు పువ్వులు అనుకోకుండా అమ్మవారికి చాలా ఇష్టమైన పువ్వులు వచ్చాయండి. ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను. కదంబ పుష్పం అండి.
ఈ పువ్వులంటే అమ్మవారికి ఎంతో ప్రీతండి. లలితా సహస్రంలో కూడా ఉంది కదా కదంబ వనవాసిని అని. ఈ పుష్పాల తోటలో అమ్మవారు నివసిస్తారటండి. ఈ పుష్పాలంటే అమ్మవారికి అంత ఇష్టం. ఇంకా ఈ పుష్పం చూడండి, ఈ పుష్పం కూడా దేవతా వృక్షమే, ఇది కూడా దేవతా పుష్పమేనండి. నాగమల్లి పువ్వులు అంటారు. ఈ నాగమల్లి పుష్పాలు చూడండి, శివలింగం లోపల ఉన్నట్టు ఉంటుందండి. శివలింగం లాగే లోపల ఉంటాయండి. ఆ నాగేంద్రుడు పడగలో శివలింగం ఉన్నట్టుగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. ఎంత విచిత్రంగా ఉంటుందండి, ఎంత బాగుంటుందో. ఎప్పుడో కానీ ఇవి మనకు దొరకవండి అసలు. ఈరోజు ఏదో అమ్మవారి దయ ఉంది మన మీద, అందువల్ల మన అదృష్టం కొలిది ఈరోజు అనుకోకుండా ఎవరో తెచ్చిచ్చారండి ఈరోజు. అందుకే నాకు ఇంకొంచెం ఎక్కువ హ్యాపీగా ఉన్నానండి. అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయితేనే కొంచెం హ్యాపీనెస్ వచ్చేస్తుందండి నాకు. ఏదో మన అమ్మ మన ఇంటికి వస్తున్నట్టు, లేదంటే మన కూతురు మన ఇంటికి వస్తున్నట్టు అనిపిస్తుందండి. చాలా సంతోషంగా అనిపిస్తుందండి నాకైతే. అలాంటిది ఇలా ఈ మంచి మంచి పువ్వులు ఇవన్నీ దొరికితే ఇంకా హ్యాపీ అయిపోతానండి. దసరా నవరాత్రులైనా వారాహి నవరాత్రులైనా చాలా ఇష్టం అండి నాకు. మనకి ఏదైనా పండగ అయినా ఏదైనా పుట్టినరోజు అయినా ఎంతో హడావుడి అయిపోతాం కదా. అలాంటిది సాక్షాత్ అమ్మవారిని మన ఇంటికి తీసుకొస్తున్నాం కదండి, ఇంకా ఎంత ఆనందంగా ఉంటుంది చెప్పండి. అయితే ఈరోజు మన నైవేద్యాలు బెల్లం పానకం, వడపప్పు, పాయసం, దానిమ్మ పళ్ళు, తాంబూలం సమర్పించుకున్నానండి. ఈరోజు కొంచెం హడావుడి పూజ అండి. మరి మార్నింగు బ్రహ్మ ముహూర్తంలోనే అన్నీ అయిపోవాలి కదండి. ప్రాణప్రతిష్ఠ, కలశ స్థాపన అన్నీ బ్రహ్మ ముహూర్తంలోనే అయిపోవాలి కాబట్టి కొంచెం హడావుడి అయింది మార్నింగు. లేదంటే నేను మేకింగ్ వీడియో ఎలా పూజ చేస్తున్నాను, ఎలా అమ్మవారిని పెట్టుకున్నాను, ఇవన్నీ వీడియో చేద్దాం అనుకున్నాను. కానీ మరి ఇంకా హడావుడి అయిపోయి టైం సరిపోలేదండి వీడియో తీసుకోవడానికి. ఇంకా రేపటి నుంచి మనకు అన్నీ మామూలుగా నార్మల్గా అలవాటు అయిపోతారు అమ్మవారు. ఈరోజే కొంచెం అలా ఉంటారు, ఎందుకంటే మార్నింగ్ అన్నీ మనం ప్రిపరేషన్లో ఉంటాం కాబట్టి కాస్త సాయంత్రం, ఈరోజు సాయంత్రం నుంచే ఇంక మనకి అమ్మవారు బాగా అలవాటు అయిపోతారండి. ఓకే అండి, నా పూజ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.